మొంథా తుఫాను నేపథ్యంలో నిరాశ్రయులైన సుమారు ఐదు వందల మంది తుఫాన్ బాధితులకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి చింతలపాటి శ్రీనివాసరాజు ఆర్థిక సహాయంతో బిర్యానీ ప్యాకెట్లను అందజేశారు. మొంథా తుఫాన్ నేపథ్యంలో నిరాశ్రయులైన సుమారు ఐదు వందల మంది తుఫాన్ బాధితులకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి చింతలపాటి శ్రీనివాసరాజు ఆర్థిక సహాయంతో బిర్యానీ ప్యాకెట్లను అందజేశారు. తాళ్లరేవు మండలం పిల్లంక గ్రామ పంచాయతీ పరిధిలోని లంక గ్రామమైన కొత్తలంక గ్రామానికి చెందిన బాధితులకు చికెన్ బిర్యానీ ప్యాకెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, పార్టీ మండల అధ్యక్షుడు కాదా గోవిందకుమార్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమారి చంటి, గ్రామ కమిటీ కన్వీనర్ కాకర్లపూడి కృష్ణంరాజు, నాయకులు సాగి హరిబాబు, తోలేటి శ్రీనివాస్, పెంకే అర్జును, కొపనాతి నాగరాజు, చిట్టూరి చలపతి, కూరాటి వాసు, కాశీ శ్రీనివాసు, కాగితరాజు, కట్టా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నేనైతే వండేసినట్టు పెడతాను కావాలంటే. అదిగో.
గోవింద్ గారు అది సంటి. Okay right okay.
చంటి గుంజులు.
తెల్ల నాగరాజు బాధపడు, మన మంచి కార్యకర్త. బాధపడ బాధపడకరా, పట్టుకో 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 పట్టుకో. ఓకే, పట్టు తీసుకో.
వాళ్ళు లాస్ట్ వాళ్ళు అట్టుకొచ్చిస్తారు.
చంటి చంటి కొంచెం.
సేవలో పంపిద్దాం, మన ఫోటోలు కనిపిద్దాం కదా. అంతా వీడియో మీద నడుతున్నది.
ఏం చదువుతామా? పట్టుకో పట్టుకో, పట్టుకో పట్టుకో. ఎన్ని? నాలుగు నాలుగు నాలుగు. ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పైన పట్టుకో, కాలుతుంది.
ఒరే ముందు అది ఒకటే
ఈ మొంథా తుఫాను కారణంగా జరిగే దారుణమైన విపత్తుకి మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ప్రతి ఒక్కరికి సూచించడం జరిగింది. మీరందరూ మీ మీ కాన్స్టిట్యున్సీలో, మీ మీ గ్రామాల్లో, మీ మండలాల్లో ప్రజలకి ఇబ్బందులు కాకుండా మీరందరూ ఉండి ఈ మూడు నాలుగు రోజులు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు అక్కడ ఉండి కార్యక్రమాలు చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఈ మూడవరం కాన్స్టిట్యున్సీలో తాళ్ళరేవు మండలం ఈ లంక గ్రామాల్లో మా మండల కన్వీనర్ కాదా గోవింద్ గారు, అలాగే జడ్పీటీసీ సాగర్ గారు, వైస్ ఎంపీపీ నాగరాజు గారు, అలాగే మా ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ ఈ లంక గ్రామాల్లో మేము పర్యటన జరిగింది. అలాగే పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇంటింటికి ఈ భోజన సదుపాయాలు కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. జయప్రదం వచ్చిన నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈ ఈ Kakinada అమలాపురం మధ్యలో ఉన్నటువంటి ఈ తాళ్ళరేవు మండలం మీద విపరీతమైన ప్రభావం చూపడం, చెట్లు పడిపోవడం, కరెంట్ లైన్స్ అన్నీ కూడా డిస్టర్బ్ అయిపోయినాయి. కొన్ని ఊరు గుడిసెలు నానిపోయి కూలిపోతున్నాయి. మరి ఇలాంటి సమయంలో ప్రజల్ని వెంటనే ధైర్యపరచడం, మానసికంగా వారిని మేమున్నాం అనేటువంటి భావన కలిగించడం, అలాగే వారి అవసరతలు తీర్చడం కోసం మరి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇతర పార్టీ నాయకులు, మన ముమ్మిడివరం మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు పెద్దల సూచన మేరకు మరి మన చింతలపాటి శ్రీనిరాజు గారు రాష్ట్ర నాయకులు, అలాగే పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ గారు, జడ్పీటీసీగా నేను, అలాగే వైఎస్ ఎంపీపీ గారు నాగరాజు గారు, ఇంకా తదితర నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వెంటనే నిన్నటి నుంచి కూడా ప్రతి పునరావాస కేంద్రంలో ఆయా సేవా కార్యక్రమాలు చేతనైనంత కొలది శక్తి కొలది చేస్తూ ప్రజల్ని మనోధైర్యంతో నింపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా వారికి, ప్రెస్ వారికి కూడా.